డాక్టర్ అరవింద్ ఒక ప్రసిద్ధ బాలల వైద్యకుడు. ఒకరోజు ఒక ముఖ్యమైన సదస్సులో పాల్గొనడానికి ఆయన ఇతర నగరానికి వెళ్లాల్సుండే. విమానం బయలుదేరిన గంట తర్వాత సాంకేతిక లోపం కారణంగా అత్యవసర ల్యాండింగ్ జరిగింది. డాక్టర్ అరవింద్ కారు అద్దె తీసుకుని బయలుదేరారు. కాని భారీ వర్షం, తుఫాను కారణంగా దారి తప్పిపోయారు. ప్రయాణిస్తుండగా చిన్న ఇల్లు కనిపించింది. ఆ ఇంటి మహిళ ఆయనను లోపలికి ఆహ్వానించి వాతావరణం చక్కబడే వరకు ఉండమని చెప్పారు. ఆమె అతనికి టీ ఇచ్చి ప్రార్థన చేయడానికి వెళ్ళింది. టీ తాగుతుండగా డాక్టర్ అరవింద్ ఆమెను దేవునికి ప్రార్థిస్తున్నది గమనించారు. ఆయన అడిగారు, మీరు దేవుని దగ్గర ఏమి కోరుకుంటున్నారు? ఆమె చెప్పింది, నా కుమారుడికి అరుదైన వ్యాధి ఉంది. అతన్ని రక్షించగల ఒకే ఒక డాక్టర్ అరవింద్ గారు ఉన్నారు. కాని వారికి చికిత్స చేయడానికి నేను డబ్బు కల్పించలేను. అది విన్న డాక్టర్ అరవింద్ భావోద్వేగానికి లోనయ్యారు. విమానంలోని లోపం, తుఫాను మరియు దారి తప్పడం అన్ని ఈ విధంగా జరగడం ఆ మహిళకు సహాయం చేయడానికి దేవుడు తనను పంపినట్లు ఆయన గ్రహించారు. బోధన: దేవుని ప్రణాళికలు మన అర్థం చేసుకునే సామర్థ్యానికి మించినవిగా ఉంటాయి. దేవుడు మనకు ఇతరులకు సహాయం చేయడానికి అవకాశం కల్పిస్తాడు. మీరు change makers ను సబ్స్క్రైబ్ చేయకపోతే మమ్మల్ని మళ్లీ చూడే అవకాశం మీకు లభించకపోవచ్చు. కానీ మీరు సబ్స్క్రైబ్ చేస్తే అభినందనలు, మీరు ప్రతిరోజు ఏదో కొత్తది నేర్చుకుంటున్నారు.